మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్పేటలో అగ్ని ప్రమాదం జరిగింది. బషీరాబాద్ పిఎస్ పరిధిలోని పద్మానగర్ దగ్గర వ్యాన్లో మంటలు చెలరేగాయి. పార్కింగ్ చేసి ఉన్న సమయంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు స్థానికులు. వేగంగా మంటలు వ్యాపించడంతో వ్యాన్ పూర్తిగా కాలిపోయింది. ఇక ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఫైర్ యాక్సిడెంట్ ఘటనపై కేసు నమోదు చేశారు.
లోపలనే స్టార్ట్ అయింది ఆటోమేటిక్. దూరం ఉండరా, అందులో డీజిల్ ఉంటే డామాలు వెళ్తుంది.
మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్లో అగ్ని ప్రమాదం జరిగింది. బషీరాబాద్ పిఎస్ పరిధిలోని పద్మానగర్ దగ్గర వ్యాన్లో మంటలు చెలరేగాయి. ఇక పార్కింగ్ చేసి ఉన్న సమయంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు స్థానికులు. వేగంగా మంటలు వ్యాపించడంతో వ్యాన్ పూర్తిగా కాలిపోయింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఫైర్ యాక్సిడెంట్ ఘటనపై కేసు నమోదు చేశారు.
లోపలనే స్టార్ట్ అయింది ఆటోమేటిక్. దూరం ఉండరా, అందులో డీజిల్ ఉంటే డామాలు వెళ్తుంది.